హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలతో పాటు పిడుగులతో కూడినటువంటి వర్షాలు, అలాగే తేలికపాటి జల్లులు పడతాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ వెల్లడించారు. ముఖ్యంగా చూస్తే ఆకస్మికంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉండడంతో ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కింద నిలబడవద్దని సూచించారు. అలాగే ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని చూస్తే బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు జిల్లాలు, మిగిలిన జిల్లాల్లో అయితే కనుక పిడుగులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలిపారు. ఇక ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానది వరద ప్రవాహం కొద్ది రోజుల పాటు హెచ్చు తగ్గులుగా ఉండే అవకాశం ఉన్నట్లు తెలిపారు. కాబట్టి కొద్ది రోజుల పాటు నదీ పరివాహక లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పొంగి పొర్లుతున్నటువంటి వాగులు కానీ కాలువలు కానీ దాటే ప్రయత్నాలు అయితే చేయకూడదని అయితే ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ అయితే తెలిపారు. ఇక ఇటీవలే మోంతా తుఫాను ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వర్షాలపై వాతావరణ శాఖ ఈ కీలక అప్డేట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. అలాగే ఉపరితల చక్రవాక చక్రవాత ఆవర్తనం ఒకటి విదర్భ దాని సమీపంలోని మరత్వాడ ప్రాంతంలో సగటు సముద్ర మట్టం నుండి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఈ రోజైతే ఏర్పడింది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ, రేపు, అలాగే అంటే సో ఆదివారం, సోమవారం, మంగళవారం రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇక అలాగే అక్కడక్కడ ఉరుములు పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉన్నందువలన ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్ల కింద కానీ, అలాగే వ్యవసాయ శ్రామికులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక మెరుపులు ఉరుములు వచ్చే సమయంలో ఆరు బయట పని చేయడం కాకుండా ఏదైనా సురక్షిత ప్రాంతంలో అయితే కనుక ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఇది రానున్న మూడు రోజులకు సంబంధించి వెదర్ అప్డేట్ అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.